పాకిస్తాన్ నాయకులందరికీ కూడా ప్రాణభయం, ఎక్కడ మనల్ని చంపేస్తారో అని. ఆసిఫ్ మునీరు, షాబాజ్ షరీఫ్ ఇంతకుముందు ఆపరేషన్ సింధూర్లో కూడా ఈ విధంగానే భయపడి దాక్కున్నారు. ఇప్పుడేమొచ్చేసి ఆఫ్ఘనిస్తాన్తో ఇక్కడ తుర్కియాలో జరుగుతున్నటువంటి ఇస్తాంబుల్ యొక్క మీటింగ్లో ఎక్కడా కూడా చర్చలు ముందుకు వెళ్ళలేదు, అంటే శాంతి ఒప్పందం జరగలేదు. జరగకపోగా ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సైన్యం మీద దాడి చేసింది. పాకిస్తాన్ సైనికులు ఐదుగురు చనిపోయారు. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేస్తే ఇరవై ఐదు మంది మిలిటెంట్లు చనిపోయారు. ఇంకా ఆ యుద్ధం, ఆ ఉద్రిక్తత పరిస్థితులు వచ్చాయి. ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు మనం ఇక్కడ ఉంటే ఖచ్చితంగా ఆఫ్ఘనిస్తాన్ మన మీద దాడి చేసి చంపేస్తుందని షాబాజ్ షరీఫ్, అలాగే army chief field marshal Asim Munir, ఇక ఆర్మీలో రెండుగా ఉన్నటువంటి అంటే సెకండ్ కేటగిరీలో ఉన్నటువంటి ఆసిమ్ మునీర్ తర్వాత ఉన్నటువంటి జనరల్ షంషద్ మీర్జా బేగ్, వీళ్ళు ముగ్గురు కూడా బయటికి వెళ్ళిపోయారు. పాకిస్తాన్ ప్రధాని షాబాజ్ షరీఫ్ ఏమొచ్చేసి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ పేరుతో సౌదీ అరేబియా వెళ్ళిపోయి అక్కడ రియాద్లో జరుగుతున్నటువంటి ఈ ఇన్వెస్ట్మెంట్ ఇనిషియేటివ్లో పాల్గొని ఆ సమావేశాల్లో ఫైళ్లు పట్టుకొని తిరుగుతున్నాడు. నిజానికి అవి ఎప్పుడో అయిపోయాయి, ఆ ఒప్పందాల గురించి మాట్లాడేశారు, జస్ట్ ఫోన్లో మాట్లాడుకుంటూ అయిపోయేదానికి ఇతనేమొచ్చేసి అక్కడ ఫైళ్ళు పట్టుకుని అటు ఇటు తిరుగుతున్నాడు, అది ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ అనే పేరుతో. ఇక షీల్డ్ మార్షల్ ఆసిఫ్ మునీర్ అయితే జార్డాన్ వెళ్ళిపోయాడు. జార్డాన్ వెళ్ళిపోయి అక్కడ రక్షణ మంత్రులతోటి మీటింగ్లు ఏర్పాటు చేసుకొని ఆ టర్రు పుర్రు అనుకుని ఏదో ఏర్పాటు చేసుకుని తిరుగుతున్నాడు. ఇకపోతే ఈ ఆర్మీలో సెకండ్గా ఉన్నటువంటి ఈ శంషద్ మీర్జ్ బేగ్ ఏమొచ్చేసి బంగ్లాదేశ్లో పర్యటిస్తున్నాడు. ఈ బంగ్లాదేశ్లో పర్యటిస్తున్నటువంటి ఇతనికి యూనస్ ఉన్నాడు కదా, యూనస్ ఈ వీడియో వచ్చేసి బంగ్లాదేశ్ మ్యాప్ కాకుండా ఈశాన్య రాష్ట్రాలు కలిపేసి ఒక మ్యాప్ ఇచ్చాడు. ఆ మ్యాప్ అంటే ఒక బుక్ ప్రదానం చేస్తే ఆ బుక్లో ఈ విధంగా మ్యాప్ ఏర్పాటు చేశారనమాట. అంటే ఎప్పటికైనా ఇవి మనవే, ఏదో ఒక రోజు బంగ్లాదేశ్లో కలుస్తాయి అన్న విధంగా వీడు ఓవర్ యాక్షన్ చేసి ఈ శాంతి దూత కదా, నోబెల్ శాంతి బహుమతి ఇచ్చింది, వాళ్ళకి బుద్ధి లేదు, వీడికి బుద్ధి లేదు. సరే వీడికి బుద్ధి లేదు పక్కన పెడితే వాళ్ళకి ఏ విధంగా మరి ఇప్పటికైనా వాళ్ళు కనీసం వార్నింగ్ ఇవ్వడం లేదు. హిందువులపై అంత దాడులు చేసిన, హిందువుల మీద దాడి చేశాడు కాబట్టి వాడికి వార్నింగ్ ఇవ్వలేదు. అయితే వీడు ఈ మ్యాప్ ఇచ్చి ఇప్పుడు పెద్దగా లోపల రాడ్డు దింపుకున్నాడు. దాంతో ఇప్పుడు మనోడికి గట్టిగా ఇది వచ్చింది. కాకపోతే ఎన్నికలు ఉన్నాయి కదా, ఫిబ్రవరి ఐదవ తారీఖున బంగ్లాదేశ్లో ఎన్నికలు ఉన్నాయి, అందుకే ఇలాంటి పనికి మాలిన పనులన్నీ చేస్తున్నాడు యూనస్. సరే ఇది పక్కన పెడితే ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి అగ్రనాయకులందరూ కూడా ఈ విధంగా బయటికి పారిపోతున్నారు. కేవలం వీళ్ళకి ఎటువంటి పనులు లేవు. ఎవడైనా సరే దేశంలో ఉద్రిక్తత పరిస్థితులు ఉంటే అక్కడ ఉండి సైన్యాన్ని ముందుకు నడిపించి ప్రజలకు ధైర్యం చెప్తాడు. కానీ వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్కి భయపడిపోయి మొత్తం పాకిస్తాన్ సైన్యానికి బాధ్యతలన్నీ అప్పచెప్పేసి ఇలా బయటికి పారిపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆ ఇస్తాంబుల్లో జరుగుతున్నటువంటి మీటింగ్ మొత్తం ఫెయిల్ అయిపోయింది. ఇక ఎప్పటికైనా సరే ఆఫ్ఘనిస్తాన్ మన మీద దాడి చేస్తుంది. ఇక ఆ దాడి ఎలా ఉంటదంటే ఆఫ్ఘనిస్తాన్ దెబ్బ వీళ్ళకి తెలుసు, తాలిబన్లు మామూలు కాదు. మొదట అసలైనటువంటి వాటిని వేసేస్తే తర్వాత సంగతి తర్వాత. పైగా వీళ్ళు ఆత్మాహుతి దాడి ఎక్కువ చేస్తారు. పాకిస్తాన్లోనే ఉగ్రవాదులు ఆత్మాహుతి దాడి చేస్తారనుకుంటే వాళ్ళ తాత కంటే తాతలు వీళ్ళు, ఈ తాలిబన్లు. అసలు ఈ ఆత్మాహుతి దాడులు నేర్పించింది వీళ్ళు. కాబట్టి ఈ ప్రధానో లేకపోతే ఆర్మీ చీఫ్నో ఎవరినో ఒకరిని లేపిసినా లేపేస్తారని భయంతో వీళ్ళు దేశాలు తిరుగుతున్నారు ఇప్పుడు.